ఏ బాబరాంబిక, కాలేజీకి వెళ్ళొచ్చావా?
అమ్మాయి వచ్చేసానండి. ఇదిగోండి, ఈ మిక్కీ మౌస్ భలే ఉంది కదా.
ఆమె చిన్నపిల్ల, చిన్నపిల్ల చేటాలు, చిన్నపిల్ల చేటాలు.
ఇదిగోండి.
హాయ్ హలో అండి, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనే చాలా చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఏంటమ్మా రెడీ అయ్యి చూపించారు మార్నింగ్ మార్నింగ్ అంటే, ఈరోజు అయితే కాలేజ్ అయితే ఓపెన్ అయిపోయిందండి. కాలేజీకి అయితే వెళ్తున్నాను నేను. సో నేను లంచ్ ఏం తీసుకెళ్తున్నాను అవి చూపించేస్తాను, సరేనా అండి? ఇంకా నేను రెడీ అయ్యి కాలేజీకి వెళ్తాను.
సో ఈరోజు అయితే టిఫిన్ ఇంట్లో చేయడం కుదరలేదు, ఇంకా నేను టిఫిన్ చేసి వెళ్ళాలి కదా. ఇదిగోండి దోశ తెప్పించుకొని తినేస్తున్నా. ఇదిగోండి దోశ. ఇక్కడేమో మా అమ్మగారికి నాకు క్యారేజ్ పెట్టేస్తున్నారు. మా కొద్దిగా చాలు ఎప్పుడులానే, నువ్వు ఎక్కువ పెట్టాను నేను తీసుకొని వస్తా మళ్ళీ. క్యారేజ్ రెడీ చేస్తున్నారు, రెడీగా ఉన్నారు.
ఇక మొత్తం పప్పు తింటేస్తున్నా. ఇదిగో మొత్తం పప్పు వేస్తా నీకు.
ముద్దపప్పు ఆమె కొంచెం నేను తీసుకెళ్తున్నాను అండి.
నీకు కొత్త సరిపోద్దిగా,
నా
కొత్త పెట్టుకున్నావుగా.
సరిపోద్ది. సో ఇంకా నేను సో నేనైతే ఇంక ఇలా తినేస్తా ఉంటాను. చిల్ ఎంజాయ్ అంతే. ఈరోజు అయితే కాలేజీకి వెళ్తున్నాం, రీఓపెన్ చేశారు. మీ అందరి బ్లెస్సింగ్స్ నా మీద ఎప్పుడు ఉండాలండి.
ఇవాళ నుంచి కాలేజ్ స్టార్ట్ చేసావా? ఇక ఇల్లు కూతురు పని ఆయన వదిలిపెట్టి రావాలి. ఇక అలా కూడా అలా కూడా పొద్దున్నే ఇక ఒక పది రోజులు పది రోజులు పదిహేను రోజులు రెస్ట్ ఇస్తారు అంతే.
ఇంకా సెలవులు అయిపోయినాయి, సెలవులు అయిపోయినాయి, మళ్ళీ దరువు స్టార్ట్.
ఇది పరుగులు పరుగులు. కూరగాయలు.
అన్న నా వాటర్ బాటిల్ ఏది?
ఇటే ఇటే
ఏందమ్మా నువ్వు కూడా?
ఎలా చేశారో ఆయన చేస్తారు.
ఏ హాయ్ మా,
హాయ్.
ఏం చేసేసా ఈరోజు కర్రీస్ ఏమేం చేసా?
ఎలా పచ్చి పులుసు,
పచ్చి పులుసా?
పచ్చి పులుసు,
మరి కాంబినేషన్ ఏంటి పచ్చి పులుసుకి?
ముద్దపప్పు,
ముద్దపప్పు కానీ
మామిడికాయ పచ్చడి కొత్తగా పట్టింది.
కొత్తగా పట్టిన ఆవకాయ పచ్చడి, ఇంకా
మామిడికాయ వేడి వేడి అన్నం, పేరు ఇంకా ఇంతే.
గడ్డ పెరుగు, పచ్చి పులుసు ముద్దపప్పు ఉండడమే.
అది చేసాం.
ఇదిగోండి నేచర్ బ్యూటీ. నేను బయ వచ్చేసేసాను కాలేజీకి వెళ్ళడానికి. సో మన మా డాడీ దించుతున్నాడు. సో బస్ దగ్గరికి అని బస్ స్టాప్కి వెళ్ళాలి కదా, సో అక్కడ వరకు నాన్న దించుతాడని ఇంక నేను బస్ ఎక్ సో my dad ఇలా రెడీ అయ్యాను, వెళ్దాం. ఓ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత కాలేజ్ ఓపెన్. సరే అండి చూద్దాం. ఎంజాయ్మెంట్ అయిపోయినాయి, ఇంకా మళ్ళీ దరువు స్టార్ట్. చదవండి చదవండి, ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఇంకంతే. మాకు సమ్మర్ హాలిడేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి అప్పుడే. కానీ సమ్మర్ మాత్రం అంతే ఉంది, ఎండలు అంతే ఉన్నాయి. సూర్య భగవానుడు భటభగా భగభగా మండుతున్నాడు ఇంకా. ఇదిగోండి Surya. This is all day for you. Bye bye.
ఏ బాబరాంబిక, కాలేజీకి వెళ్ళొచ్చావా?
అమ్మాయి వచ్చేసానండి. అమ్మో ఎండలు మామూలుగా లేవు, అసలు సగ్గక్కుతుంది.
ఎండ మామూలుగా లేదు అసలు.
అందుకే ఏం చేసింది తెలుసా, ఈ ఎండల వల్ల అటు అంటే డిమార్టే కదా, వస్తా వస్తా కొంచెం ఏసీ లాగా ఉండిద్ది, చల్లగా ఉండిద్దని కొంచెం అటు షాపింగ్ లాగా ఎంజాయ్ చేసినట్టుగా ఉండిద్దని డిమార్ట్లోకి వెళ్ళొచ్చా.
వెళ్ళొచ్చి తీసుకొచ్చావా?
ఆహా చూపియకప్పుడే నేను తర్వాత చూపిస్తా. వెళ్తే ఏమేమి కొనుక్కున్నాను, అవి నచ్చి కొన్ని నచ్చింది, ఒకటైతే ఇంకా బాగా నచ్చింది, చిన్నపిల్లలాగా ఉండిద్ది.
ఉమ్.
నేను ఫ్రెష్ అయ్యేసి వచ్చి చూపించేస్తా అలాగే మా ఫ్రెండ్స్ అందరికి.
అక్కర్లా, నేను చూపించేస్తా.
నువ్వా? సరే చూపించేసి.
అమ్మాయి ఏడ్చి చెప్పించింది మిమ్మల్ని. ఇంకో కూరగాయలను
ఇదిగోండి, ఇదేనండి నేను చెప్పింది.
చూడండి,
ఇదిగోండి ఈ మిక్కీ మౌస్ భలే ఉంది కదా.
ఆమె చిన్నపిల్ల, చిన్నపిల్ల చేటాలు, చిన్నపిల్ల చేటాలు.
ఇదిగోండి మనకి ఏదన్నా తాగాలనిపిస్తే అంతగాని తీసుకొచ్చుకున్నా, నచ్చింది.
ఉమ్, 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 ఉమ్.
పింక్ కలర్ కదా భలే ఉంది. ఇంకా ఇలాగా
బాయ్. ముగ్గు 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 తిరుగుతుంది.
ప్లా ప్లాస్టిక్ టంబ్లర్ ఒకటి తెచ్చుకున్నానండి. అంటే స్టీల్ వాడుకోవచ్చుగా అంటారు, వాటి కోసం చూస్తున్నా కానీ దొరకట్లా. అవసరం అయిద్ది కదా ఉండిద్దిలే అని తెచ్చుకున్నా. ఎంత ట్వంటీ నైన్ రూపీస్, అందుకే తెచ్చుకున్నా.
ఉమ్,
ఉంటే ఒక బాటిల్ ఒకటి తెచ్చుకున్నా ఉండిద్దిలే అని. ఇది అంతేనండి, మనకి యూస్ఫుల్ అయింది, క్వాంటి క్వాలిటీ బాగుండాలి అండ్ ప్రైస్ కూడా బాగుండాలి.
ఉమ్, ఉమ్. మొహం నల్లబడిపోయింది ఒక్కరోజు ఎండకి.
అందుకే <laughs> అందుకే <laughs> ప్రైస్ బాగుండాలి కాబట్టి మనకి యూస్ఫుల్ అయినయే తెచ్చుకున్నాను నేను.
ఉమ్,
తక్కువ కాస్ట్లోనే మంచి మంచి క్వాలిటీలో ఉన్న తెచ్చుకున్నాను నేను డిమార్ట్లో కూడా నచ్చిన వరకు.
ఉమ్, ఉమ్,
ఈ బుడ్డిదైతే నన్ను అమ్మ ఒకవేళ చిన్నపిల్ల అన్నా సరే ఏం కాదులే ఏదో చెప్పుకోవచ్చు అని తెచ్చుకున్నానండి.
ఉమ్.
భలే ఉంది, క్యూట్ క్యూట్గా ఉంది మిక్కీ, నాలానే క్యూట్ క్యూట్గా ఉంది.
ఆ, నీలాగా క్యూట్గా ఉంది. కూరగాయలు ఏం తెచ్చా?
అమ్మ టమాటాలు, అమ్మో కూరగాయలు చాలా రేటు ఉన్నాయి అమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్.
కూరగాయలు చాలా అంటే చాలా రేటు ఉన్నాయి.
ఏది తెచ్చా చూపించు.
ఏంది ఇది టైర్ వాసన వస్తుంది బయట. ఇదిగోండి టమాటాలు, ఇది తెచ్చు ఇది తెచ్చుకున్నా చామదుంపలు టమాటాలు.
చా చామదుంపలు, టమాటాలు.
ఏం చేస్తా, కూరగాయలు అంతంత రేటు ఉన్నాయి, కిలో యాభైలు అరవైలు, పచ్చిమిరపకాయలు అయితే కిలో నూట ఇరవై.
ఉమ్, ఉమ్,
నేనైతే అసలు తెచ్చుకోకూడదు అనుకుని వచ్చేసా. మళ్ళీ ఊర్లో అయితే రేట్లు ఎక్కువ ఉంటాయి, అందుకే రెండు రకాలు తెచ్చేసుకున్నా, రోజు తెచ్చుకోవచ్చు అని.
ఉమ్. ఏం చేస్తా చామదుంపలతో?
పులుసు, చామదుంపలు పులుసు.
ఉమ్.
ఇంకా అయ్యేనా ఈ ఎండలకు అమ్మో. కా ఇంట్లో అన్నా ఎట్లా ఉంది, కాలేజీ కన్నా వెళ్తే ఓపెన్ చేశారు గేటు, చల్ల చల్లగా ఉండిద్ది.
ఉమ్. ఉందా రేపు కూడా?
ఆ రోజు ఉంది ఇంకా
ఉమ్.
చల్లగా ఉండిద్ది అనుకుంటే ఆడ కూడా వేసగాలి.
సరే.
నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి
ఉమ్.
ఈ బుజ్జిలో ఆఫ్లో అవుతుంది.
పొద్దున్న మధ్యాహ్నం తిన్న, పన్నెండు పన్నెండున్నర తిన్న అన్నం వరకైనా ఉంది బొజ్జలు, ఇంకేం లేదు.
అదే ఉంది. వా ఇవి ఉన్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి, తాగుతూనే ఉన్నా పొద్దుగూకులు.
వాటర్, ఎండాకాలం వాటరేనమ్మా. ఉమ్.
నా బాటిల్ కూడా ఈరోజు ఒకరికి ఇద్దరికి ఇచ్చే అంతేగాని అయినా తాగిస్తా ఉన్నా వాటర్ని అయితే.
ఉమ్. సరే సరే. ఉమ్, సరే బాయ్ చెప్పు.
బాయ్ అండి, మీకు ఈ వీడియో అయితే నచ్చిద్ది అనుకుంటున్నా. ఉంటానండి, ఫ్రెష్ అయ్యి వస్తాను. మీ మరి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా అండి?